చిత్తూరు జిల్లా వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి తనకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినందుకు చిత్తూరుకు సంబంధించి మంచి పరిశ్రమలు, అలాగే ఉపాధి అవకాశాలు, పేదలకు అండగా ఉంటానని, ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా నేనున్నాను అన్న భరోసాతో వారిని ముందుకు నడిపిస్తానని, ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండే నాయకుడిగా ఉంటానని తెలియజేశారు. నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు సేవ చేసుకుని నన్ను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని ప్రజలకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటాను అని తెలియజేశారు. నాడి తెలిసిన వ్యక్తిగా వారు నన్ను గుర్తించారు కాబట్టి ప్రజల మద్దతు నాకు అన్ని విధాలుగా ఉంటుందని, ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచి తీరతానని తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనకు ఈ అవకాశాన్ని కల్పించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా సేవా దృక్పథంతోనే ముందుకు వెళ్తారా సార్?
రాజకీయాల్లో కావలసింది మొట్టమొదటిగా ప్రజలకు సేవ చేసే గుణం కావాలి. దాని తరువాత వ్యవస్థల ద్వారా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉంటాయో, ప్రభుత్వ వ్యవస్థల ద్వారా ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏముంటాయో, అభివృద్ధి ఏముంటుందో అనే దాని మీద గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చిత్తూరుకు కావాల్సిన అవసరాలు ఏముంది? విద్యా వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. అంటే ఇక్కడ యూనివర్సిటీలు లేవు, మెడికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ అన్ని సదుపాయాలు లేవు, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. మూడు చాలా అవసరం ఉంది అభివృద్ధి పరంగా తీసుకుంటే. సంక్షేమం పరంగా తీసుకుంటే ప్రతి పేదవాడికి కూడా సంక్షేమాలు అందుతూ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. సంక్షేమం అనేది బ్రహ్మాండం జరుగుతూ ఉంది.
ప్రజల నుండి మీకు మద్దతు ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు సార్?
ప్రజల మద్దతు నాకు మీరే అన్నారుగా, సేవ చేస్తున్నారు, ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మీ గురించి చెప్తున్నారు అన్నారు కదా. ఇంకా నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి మీరే ఒకసారి జనరల్ ఎంక్వైరీ చేస్తే ప్రజల మద్దతు, ప్రజల అభిమానం ఏ విధంగా ఉందని ప్రజాక్షేత్రంలో మీరు ఒక్కసారి కనుక్కుంటే వాళ్ళే చెప్తారు మీకు ఏం సమాధానం అనేది.
సార్, రేపు మీరు ప్రభుత్వం లేకొస్తే అంటే చిత్తూరు జిల్లాలో అనేకంగా సమస్యలు ఉన్నాయి. ఏది చక్కెర, ఇది షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, మన పాల డైరీ, విజయ డైరీ కావచ్చు, ఇలాంటి విషయాల్లో చాలా సంవత్సరాలుగా ఈ పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి విషయాలను ఏమన్నా తీసుకొని వచ్చి వాటి సమస్యను క్లియర్ చేస్తారు?
మీకు తెలియని విషయం ఒకటి ఏమంటే, చిత్తూరు డైరీ అనేది మూత పెట్టింది వచ్చి హెరిటేజ్ అభివృద్ధి చెందాలని చిత్తూరు డైరీని మూత పెట్టారు. అటువంటి చిత్తూరు డైరీని మళ్ళీ ఓపెన్ చేసి అమూల్ వాళ్ళకు టైఅప్ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పునఃప్రారంభించారు. అదేవిధంగా చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ అని మూత పెట్టింది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు.
ఆ వర్కర్స్ అందరికి కూడా శాలరీస్ కూడా అప్పటి నుంచి పెండింగ్ లో ఉంటే మొన్నే 32 కోట్లు చిత్తూరు వచ్చేటప్పుడు వాళ్ళకి అకౌంట్స్ డబ్బులు వేసి సీఎం గారు చిత్తూరు వచ్చారు. చిత్తూరు ప్రోగ్రామ్ కు దాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ గా కూడా పెడతామని కూడా మాట ఇచ్చారు. ఆ కార్మికుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్పారు. ఇకపోతే చిత్తూరులో ఎప్పుడూ లేని విధంగా 40 సంవత్సరాల్లో ఎవరూ చేయని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ నేను చిత్తూరుకి తీసుకొచ్చాను. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతకంటే పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఏదీ లేదు. చిత్తూరులో ఏ నాయకుడు కూడా ఇంతవరకు 400 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సోర్సెస్ ఎప్పుడు కూడా చేయలేదు. ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టి పంపించారు. అంటే ఉన్న ఫ్యాక్టరీలు కూడా మూతపడ్డాయి. నాకు ప్రధాన ధ్యేయం చిత్తూరులో 30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ఏకైక ధ్యేయం. ప్రత్యేకించి దానికోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను.
ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాయి సార్ పరిస్థితులు. మీకు అపోజిషన్ పర్సన్ కూడా బలమైన వ్యక్తి, ఏ విధంగా మీరు ఢీకొనబోతున్నారు సార్?
ఎలక్షన్ కోడ్ వచ్చినాక స్ట్రిక్ట్ గానే ఉంటుంది, స్ట్రిక్ట్ గా ఉండాలనే కోరుకుంటాము. అపోజిషన్ వ్యక్తి అనేది ఎవరనేది మాకు అవసరం లేదు. మన బలమేమి, మన బలహీనతలేమి, దీన్నే మనం బేరీజ్ చేసుకునే ప్రజల్లోకి వెళ్ళాలి. మనం ప్రజలకు ఏం చేసాం, దీని మీద మనకు ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ఎంత స్ట్రిక్ట్ గా ఉంటుంది మంచిదే కదా. నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరగాలి కదా, పక్షపాతంగా కాకుండా. మన కోరిక కూడా అదే కదా.
సార్, ఇప్పుడు నవరత్నాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు సార్ మీరు. ఇదే నవరత్నాలే మిమ్మల్ని గెలిపిస్తారు అనుకుంటున్నారా, లేదు అంటే మీరు చేస్తున్న సేవ మిమ్మల్ని గెలిపిస్తుందా?
ఇప్పుడు నవరత్నాలు అనేది ప్రజలకు ఒక వరాలు, పేదలకు సంక్షేమ పథకాలు అందడంలో నవరత్నాలు అనేది ప్రధాన పాత్ర. దాంట్లో భాగంగా చిత్తూరు ప్రజలకు నేనేం చేశాను, చిత్తూరు ప్రజలు ఎప్పుడు కూడా ఈ 40 సంవత్సరాలుగా దోచుకునే నాయకులనే చూశారు, దోచుకోవడం దాచుకోవడం చేసే నాయకులనే చూశారు. ప్రత్యక్షంగా చేతిలో నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం ఇది అవసరం అని కోరిన నాయకులు ఎవరూ లేరు. కాబట్టి మొట్టమొదట అది నన్నే చూశారు వాళ్ళు. కాబట్టి ఈరోజు నాకు బ్రహ్మరథం పట్టడానికి ప్రజలు ఈ నవరత్నాలు సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి ఉన్నారు. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సునాయాసంగా 175కు 175 గెలుస్తామనే నినాదంతో ముందుకెళ్తున్నాం.
మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు Sir.
Thank you.